స్వాతంత్రం నాటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీల పేద ప్రజల పక్షమేనని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పేర్కొన్నారు. ఈ నెల 7న నగరంలో జరగనున్న మండే మాదిగల గుండె చప్పుడు లక్ష డప్పులు కోటి గొంతుకల కార్యక్రమానికి సన్నాహక సమావేశం శనివారం మూసాపేట గూడ్స్ షెడ్ రోడ్లో మాదిగ సోదరులు ఎస్సీ వర్గీకరణ అమలు కోసం కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనికి బండి రమేష్ ముఖ్య అతిథిగా హాజరై వారికి సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ కోసం కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుండో అనుకూలంగా ఉందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం ఈ వర్గీకరణ నిర్వహించేందుకు కృతనిశ్చయంతో ఉన్నారన్నారు. వచ్చే శుక్రవారం జరిగే సమావేశాన్ని విజయవంతం చేయాల్సిందిగా కాంగ్రెస్ కార్యకర్తలకు ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ అధ్యక్షులు Nagireddy, Thomu Venu, ex vice chairman Lakshmaiah, Raghu, Thomu Santosh, Chunnu Pasha, అలాగే శివ చౌదరి, అశోక్, నయీం, మోసిన్, సచిన్, బాలరాజ్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్! జై భీమ్! సాధిద్దాం, సాధిద్దాం!
ABCD సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం! జై భీమ్! జై భీమ్!
అందరికీ నమస్కారం. మాదిగ దండోరా ఎంఆర్పిఎస్ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ నెల 7వ తారీఖున వారు ఏర్పాటు చేసుకోబోయే లక్ష డప్పులు వేల గొంతుకులు అనే నినాదంతో ఏదైతే వారు ముందుకు సాగుతూ ఉన్నారో, రేపు ఫిబ్రవరి 7వ తారీఖున హైదరాబాద్ మహానగరంలో లక్షలాది మంది గొంతుకలు కలిసే విధంగా ఏదైతే ఎస్సీల మరి వాళ్ళ హక్కుల పునరుద్ధరణ కోసం వారు ఏదైతే కోరుకుంటున్నారో అది వారికి సంభవించే విధంగా వారందరూ లక్ష డప్పులు వేల గొంతుకులు అనే నినాదంతో ముందుకు సాగాలనే ఆలోచనతో మరి అందులో భాగంగా ఈరోజు కూకట్పల్లి నియోజకవర్గంలో మా సోదరులు, మా ఎస్సీ సోదరులు తమ్ముడు గుర్జాల నాగరాజు, గుర్జాల రవి, గుర్జాల మహేష్, మరి నరసింహరావు గారు వారి ఆధ్వర్యంలో మరి వారి ఇక్కడ సమాయత్తం పరచడం జరిగింది. దానికి సంఘీభావంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మరి ఏదైతే రాబోయే రోజుల్లో వారి హక్కుల సాధన కోసం ప్రభుత్వం నుంచి వారు ఆశించే విధంగా ఏదైతే ప్రభుత్వం నుంచి సహాయం అందించాలో దానికి మేమంతా కలిసి కాంగ్రెస్ పార్టీ తరఫున మరి మా వంతు సహకారం అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఏదైతే వారు కార్యక్రమం స్టార్ట్ చేయాలని అనుకున్నారో దానికి పూర్తి సంఘీభావం తెలుపుతూ ఇవాళ కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు అయినట్టు మేమందరం కూడా మా block B president Tumu Venu, block A president Nagireddy గారు, మరి ఇక్కడ మా మూసాపేట నాయకులు అనేక మంది వాడి కార్యక్రమంలో మా తమ్ముడు తూము వేణు కానీ, తూము సంతోష్ కానీ, మరి అందరూ కూడా అనేక మంది మా ముస్లిం సోదరులు ఇక్కడ ఉన్నారు. ఇవాళ మా అన్న లక్ష్మయ్య అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారి కార్యక్రమానికి సంఘీభావం తెలపడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఎస్సీ సోదరుల యొక్క ప్రతి కార్యక్రమంలోనూ మేము అండగా ఉండి వారికి మా చేతులు అందిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.